ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 భారతీ తీర్థస్వామినే నమః. జగద్గురువులు శంకరాచార్య శ్రీ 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 భారతీతీర్థ స్వామివారు పరమాత్మ స్వరూపులు. ప్రముఖ శృంగేరి శ్రీ శారదాపీఠం యొక్క జగద్గురువుల పరంపరలో ముప్పై ఆరవ పీఠాధిపతి మరియు సాటిలేని మహాత్ములు మహర్షిగా వెలుగొందుతున్నారు. తమ పూర్వాశ్రమంలో వారి తల్లిదండ్రుల గొప్ప తపస్సు ఫలితంగా పంతొమ్మిది వందల యాభై ఒకటిలో వేద పండితుల కుటుంబంలో అవతరించిన శ్రీ సీతారామాంజనేయులు స్వామివారి పూర్వాశ్రమము లేదా సన్యాస పూర్వనామమది. వారు కఠినమైన ధార్మిక జీవన విధానాలను, లోతైన భక్తికి ప్రసిద్ధి చెందారు. చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడే వారికి దైవము యందు తీవ్రమైన భక్తి, దీక్ష ఉండేవి. చాలా పిన్న వయస్సులోనే లేఖనాలను నేర్చుకోవాలనే రాజీలేని కోరిక కలిగి ఉండేవారు. సీతారామాంజనేయుల బాల్యం, ఆయన ఆధ్యాత్మిక ప్రయాణం గురించి మనం కొంచెం తెలుసుకోవాలి. గుంటూరులోని పల్నాడు ప్రాంతంలోని నాగులేరు నది ఒడ్డున ఉన్న అలుగుమల్లెపాడు గ్రామంలో కుత్ససగోత్రం కృష్ణయజుర్శాఖ ఆపస్తంభ సూత్రానికి చెందిన తంగిరాల అనే పేరుగల స్మార్త కుటుంబంలో జన్మించారు సీతారామాంజనేయులు. వారి తండ్రి వెంకటేశ్వర అవధాని మరియు తల్లి అనంతలక్ష్ముల సుదీర్ఘ ప్రార్థనల వల్ల మరియు వ్రతాల ఫలితంగా ఏప్రిల్ పదకొండు పదకొండు వందల యాభై ఒకటిన జన్మించారు. నలుగురు ఆడపిల్లలను కన్న తరువాత ఆ పుణ్యదంపతులు కొడుకును కనాలి అని చాలా కోరుకున్నారు. అందుకు అవధాని తెల్లవారుజామున నిద్రలేచి నదిలో స్నానమాచరించి స్థానిక దైవమైన భవానీ శంకరుని రుద్రాభిషేకంతో పూజించేవారు. ఇది ఆయన ఒక సంవత్సరం పాటు చేశారు. తన వంతుగా శ్రీమతి అనంతలక్షమ్మ ఆంజనేయుని అనుగ్రహాన్ని కోరింది. తనకు పుట్టిన మగబిడ్డకు ఆంజనేయులు అని పేరు పెడతానని వాగ్దానం చేసింది. అవధానులు గారు శ్రీరామ నవరాత్రోత్సవాలు కూడా చేసేవారు. ఆయన కోరిక నెరవేరితే తన బిడ్డకు సీతారాముల పేరు పెట్టుకుంటానని మొక్కుకున్నారు. అందుకే ఆ మగ శిశువుకు సీతారామాంజనేయులు అని పేరు పెట్టుకున్నారు. సీతారామాంజనేయులు మూడు సంవత్సరాల వయసులోనే దేవుళ్ల పట్ల అపారమైన భక్తిని చాటుకున్నారు. అతని పెదవులు నిత్యము శివనామం పలుకుతూనే ఉండేవి. బాల్యదశలోనే భగవదారాధనలో నిమగ్నుడై మైమరచిపోయేవాడు.
అతను ఎల్లప్పుడూ సంస్కృత అధ్యయనాలకు సమయం కేటాయించేవాడు. తొమ్మిదేళ్ల వయసులోనే అతను సంస్కృత భాషపై గణనీయమైన పట్టు సాధించారు. అతను ఆ భాషలోని సూక్ష్మ భేదాలను తెలుసుకున్నాడు. కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణతో సహా పండితులు, కవులు ఆయన వాగ్ధాటిని కొనియాడారు. అతను అనేక బహుమతులు కూడా గెలుచుకున్నాడు. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనడానికి ఆల్ ఇండియా రేడియో విజయవాడ నుండి అతను ఆహ్వానింపబడ్డాడు. ఇంతేకాక రాత్రి వేళల్లో తన తండ్రి వద్ద వేదాలు నేర్చుకునేవాడు. గుంటూరు జిల్లా వేద ప్రవర్తక విద్వత్ పరీక్షలో పాల్గొనగలిగేలా సంహిత, బ్రాహ్మణ, ఆరణ్యకాలను బాగా అభ్యసించాడు. పరీక్షలో గౌరవప్రదంగా ఉత్తీర్ణుడయ్యాడు. సీతారామాంజనేయులు మాతృభాష అయిన తెలుగులో కంటే సంస్కృతంలోనే ఎక్కువగా మాట్లాడుతూ ఉండేవారు. జీవితంలో చాలా ప్రారంభంలో అతను వ్యాకరణం, సాహిత్యం, తర్కం మరియు తత్వశాస్త్రంపై తన అధ్యయనాన్ని పూర్తి చేశాడు. సంస్కృతంపై అంతర్లీనమైన ప్రేమతో అతను చాలా చిన్న వయసులోనే సంస్కృతంలో కవిత్వం రచించాడు. ఆటల్లో కూడా పద్యాల్లోనే మాట్లాడేవాడు. ఛందస్సు నియమాలు ఎప్పుడూ ఉల్లంఘించలేదు. ఛందస్సు, లయ, వ్యంగ్యం, సూచన ప్రతి కవితా సౌందర్యం అతనికి సహజంగా వచ్చింది. జీవితంలోని సాధారణమైన విషయాలు కూడా అతని కవిత్వంలో వ్యక్తీకరింపబడ్డాయి. సీతారామాంజనేయులు పంతొమ్మిది వందల అరవై ఆరులో అప్పటి శృంగేరి జగద్గురువులు శ్రీ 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 అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారిని దర్శించి తమ పదిహేనవ ఏట బ్రహ్మచారి శాస్త్ర అభ్యాసంలో తనకు మార్గదర్శకులు అయ్యి ఆశీర్వదించమని కోరారు. శృంగేరి ఆచార్యులు అప్పుడు ఉజ్జయినిలో చాతుర్మాస దీక్షలో ఉన్నారు. సీతారామాంజనేయులులో ఉన్న గొప్ప వైరాగ్యం పెరుగుతూ వచ్చింది. పెద్ద ఆచార్యులు అనగా శ్రీ విద్యాతీర్థ మహాస్వామి సిప్రా నదిలో స్నానం చేసి తిరిగి వస్తూ ఉండగా సీతారామాంజనేయులు వారి ముందు సాష్టాంగ నమస్కారం చేసి వారి శిక్షణ కోరారు. అది మంజూరు చేయబడింది. మరుసటి రోజు ఆచార్యులు బోధించటం ప్రారంభించారు. త్వరలోనే సీతారామాంజనేయుడు పండితుని రత్నము మరియు ప్రియమైన శిష్యుడు అయ్యాడు. అప్పుడే హైస్కూలు పూర్తి చేసి ఉన్నత విద్యలు చదవమని తండ్రి సలహా ఇచ్చినా ఉజ్జయిని వెళ్ళమని సీతారామాంజనేయుని ప్రేరేపించింది ఏమిటి? ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా నరసరావుపేటలోని తన ఇంటి నుండి ఉజ్జయిని వరకు ఎందుకు వెళ్ళాడు?
అలా జరగాలని శృంగేరి మఠం అధిష్టాన దేవత అయిన శారదాంబాదేవి ముందుగా నిర్ణయించి ఉండాలి. ఇదే ప్రశ్న బ్రహ్మచారి సీతారామాంజనేయుల్ని అడిగినప్పుడు ఆయన ఇలా సమాధానమిచ్చారు. నా జీవితంలో చాలా చిన్న వయస్సులోనే జగద్గురువుల దర్శనం పొందే అదృష్టం కలిగింది. ఒకసారి విజయవాడలో మా గురువుగారు నన్ను సంస్కృతంలో మాట్లాడమని అడిగారు. వారు అడిగినట్టు చేసి నేను వారి నుండి ప్రత్యేక బహుమతి పొందాను. ఆ సమయంలో ఆ మహాత్ములు నాకు గురువు మరియు నా మార్గదర్శకులు అని నాకు అనిపించింది. వారి చిరునవ్వు నాకు సందేశం ఇస్తోంది. నేను కోరుకున్నది నేను పొందాను అని నాకు అనిపించింది. అప్పటి నుండి వారు సర్వకాల సర్వావస్థలయందు నా మనసులో నిలిచి ఉన్నారు. ఏదైనా సమస్య వచ్చినప్పుడల్లా జగద్గురువులు నాకు మార్గనిర్దేశం చేసినట్లు భావన కలిగేది. నా స్థానంలో నేను ఉండలేని స్థాయికి ఈ భావన నాలో పెరిగిపోయింది. అప్పటి నుండి సీతారామాంజనేయులు ఆచార్యుల పాదపద్మాలను వదలలేదు. ఆచార్య పర్యటనలన్నిటిలోనూ ఆయన వెంట ఉండేవారు. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో సన్యాస దీక్ష స్వీకరించిన రోజున సన్మాన సభలో మంత్రులు, హైకోర్టు న్యాయమూర్తులు, శాసనమండలి సభ్యులు, విశ్వవిద్యాలయ ఆచార్యులతో సహా అందరి ముందు తొలిసారిగా కన్నడంలో ప్రసంగించారు. స్వామివారి ప్రసంగం వింటూ సభ అభిమానాన్ని అదుపు చేసుకోలేకపోయింది. శిష్య స్వీకారం చేసిన కొన్ని నెలల తరువాత గురు శిష్యులు ఇరువురు రామేశ్వరానికి విజయయాత్ర ప్రారంభించారు. మార్గంలో గోబిచెట్టిపాళయం వద్ద ఆచార్యుల వారు తమిళంలో పవిత్ర ప్రసంగం చేశారు. తమిళం రాని మరియు ఎవరిచేతా తమిళ బోధన చేయబడని వారి నుండి ఇంత స్పష్టమైన భాషా ప్రవాహాన్ని విన్నవారు ఎన్నడూ ఊహించలేదు. స్వామివారి భాషా ప్రావీణ్యతకు అక్కడ భక్తులందరూ మంత్రముగ్ధులయ్యారు. శ్రీ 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 భారతీతీర్థ స్వామివారు తమ గురువుగారితో కలిసి ఉత్తర భారతదేశంలో తన పర్యటనలో హిందీలో ప్రసంగించారు. ఆయన ఆశీర్వాద ప్రసంగాలు చాలా ప్రశంసించబడ్డాయి. హిందీ భాష మరియు సాహిత్యంలోని పండితులు కూడా వారి మధురమైన సంస్కృతి హిందీతో ఆకర్షితులయ్యారు. ఆయన ప్రసంగాలన్నిటికీ ఒక ఉమ్మడి అంశం ఉంటుంది. వారు శక్తివంతంగా, ఆలోచనాత్మకంగా మరియు స్ఫూర్తిదాయకంగా ఉంటూ అలాగే ప్రసంగిస్తారు. వారి ప్రసంగాలలో భాష ఎప్పుడూ శ్రోతలకు అందుబాటులో ఉంటుంది. గురుకులాల్లో బోధించిన ప్రాచీన ఋషులను గుర్తు చేస్తుంది.
గురుగీత ఇలా నిర్దేశించింది: జీవితాంతం తన గురువును ధ్యానించాలి. స్వాతంత్ర్యాన్ని అనుభవిస్తున్నప్పటికీ ఒక వ్యక్తి తన గురువు పట్ల తన వైఖరిలో ఉదాసీనత యొక్క భావాన్ని అస్సలు చూపకూడదు. జగద్గురువులు శ్రీ శ్రీ భారతీతీర్థ మహాస్వామి వారు అంటే శ్రీ సన్నిధానం వారికి కూడా వారి గురువైన జగద్గురువులు శ్రీ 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 అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు అంటే మహాసన్నిధానం పీఠాధిపతిగా తనకు ప్రత్యేక గుర్తింపు లభించినా ఏ సమయంలోనూ వారు ఏ అధిక భావములు దరిచేరనీయలేదు. శ్రీ సన్నిధానం వారి మనస్సు ఎప్పుడో తన గురువుపై లగ్నమై వారికి అంకితమైపోయింది. ఆచార్యులిద్దరినీ కలిసి దర్శన భాగ్యం పొందినవారు శ్రీ సన్నిధానం తన గురువు సన్నిధిలో నిర్వహించే గౌరవ మర్యాదలను గమనించేవారు. శ్రీ సన్నిధానం ప్రతిరోజు ఉదయం శ్రీ మహాసన్నిధానాన్ని సందర్శించి తన ప్రియమైన గురువు యొక్క అత్యంత పవిత్రమైన పాదకమలాల వద్ద సాష్టాంగ నమస్కారం చేసి ఆ తరువాత మాత్రమే ఆ రోజు పనిని ప్రారంభించేవారు. శ్రీ మహాసన్నిధానం స్వామి శ్రీ సన్నిధానం వారితో మాట్లాడినప్పుడల్లా సన్నిధానం వారు భక్తితో వినయంగా ముందుకు వంగి వినేవారు. వారిరువురూ కలిసి నడిచినప్పుడల్లా శ్రీ సన్నిధానం వారు తమ గురువును ఏనాడూ అతిక్రమించి వారి ముందు నడవలేదు. వారిద్దరూ తమ స్థానాలను ఆక్రమించినప్పుడల్లా శ్రీ సన్నిధానం స్వామి శ్రీ మహాసన్నిధానం వారి ముందుగా కూర్చునే వరకు వేచి ఉండేవారు. శ్రీ మహాసన్నిధానం స్వామి కంటే కొంచెం ఆలస్యంగా ఏ కార్యక్రమాలలో పాల్గొనడానికైనా వచ్చినప్పుడు శ్రీ సన్నిధానం ముందుగా తమ గురువుకు నమస్కరించి ఆ తరువాత మాత్రమే తమ ఆసనాన్ని అలంకరించేవారు. శ్రీ సన్నిధానం శ్రీ శ్రీ భారతీతీర్థస్వామి వారు వారి గురువైన శ్రీ మహాసన్నిధానం శ్రీ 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 అభినవ విద్యాతీర్థస్వామి వారి ప్రసంగాలను చాలా శ్రద్ధగా వినేవారు. విద్వత్ సదస్ అంటే పండితుల సమ్మేళనం నిర్వహిస్తున్నప్పుడు శ్రీ సన్నిధానం వారు శ్రీ మహాసన్నిధానం వారి వారి ఆమోదం పొందేలా చూసేవారు. శ్రీ మహాసన్నిధానం మరియు శ్రీ సన్నిధానం మధ్య ఉన్న దైవిక సంబంధాన్ని మెచ్చుకుంటూ ప్రముఖ విద్యావేత్త మరియు సంస్కృత పండితుడు డాక్టర్ మందన మిశ్రా ఒకసారి మహాసన్నిధానంతో ఇలా అన్నారు: శంకరుని శిష్యులు ఆయనతో వెళ్ళారని మేము చదివాము. వారు ఎలా ఉండేవారు? ఆయన శిష్యులు ఎలా ఉండేవారు?
అని నేను ఊహ మాత్రమే చేయగలిగాను. కానీ ఇప్పుడు మీరిరువురిని చూసినప్పుడు ఇలాగే ఉండేవారు అనే నిర్ణయానికి వచ్చాను. ఇది చాలా సంతృప్తికరంగా ఉంది. అంత పవిత్రమైన అపూర్వమైన అనుబంధం ఉండేది గురు శిష్యుల మధ్య. శ్రీ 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 భారతీతీర్థస్వామి వారు శ్రీ సన్నిధానం వారి మహిమల గురించి మున్ముందు వచ్చే ఎపిసోడ్స్లో చెప్పుకుందాం. భారతీ కరుణాపాత్రం భారతీ పదభూషణం భారతీ పదమారూఢం భారతీ తీర్థమాశ్రయేత్. శ్రీ గురుభ్యో నమః.